కేవలం చంద్రబాబు సామర్థ్యంపై నమ్మకంతోనే రాష్ట్రంలో ఆర్సెలార్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు ఆ సంస్థ ముందుకొచ్చిందని మంత్రి TG Bharat అన్నారు. ఈ ప్లాంట్ ఏర్పాటైతే దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ కానుందని శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు.
కంపెనీ వచ్చి ఆర్సెలర్ మిత్తల్ నిప్పాన్ స్టీల్ వాళ్ళు టూ ఫేసెస్లో ప్లాంట్ పెట్టబోతున్నారు సార్ అనకాపల్లి డిస్ట్రిక్ట్లో. సో ఫస్ట్ ఫేజ్ వచ్చి seven point three million tons, second phase వచ్చి ten point five million tons per annum sir. Total investment వచ్చి one lakh forty seven thousand one sixty two crores. First ఫేజ్లో sixty one thousand seven eighty crores, second ఫేజ్లో eighty five thousand three eighty two crores sir. దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది సార్. టూ థౌజండ్ ఎయిటీన్లో దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో అప్పుడు ఆదిత్య మిట్టల్ గారిని కలచడం జరిగింది. వాళ్ళ అప్పుడు ఆలోచన ఒరిస్సాకు పోవాలనేది ఆలోచన ఉండింది సార్. గవర్నమెంట్ వెళ్ళిపోయింది, ఒరిస్సాలో ఫైవ్ ఇయర్స్ ట్రై చేయడం జరిగింది, నథింగ్ హ్యాపెండ్ there sir. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూమ్ కాల్లో సార్, జస్ట్ ఒక forty five minutes Zoom call మన లోకేష్ గారు మాట్లాడి ఆదిత్య మిట్టల్తో కన్విన్స్ చేసి ఈ plant two thousand twenty eight లోపల కంప్లీట్ చేయాలని చెప్పి చంద్రబాబు గారు వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దాని తగ్గట్టుగా అంటే వాళ్ళ ఆస్క్స్ ఉంటాయి కదా సార్, ఇన్సెంటివ్స్. ఇప్పుడు ఇన్సెంటివ్స్ అనేది అన్ని రాష్ట్రాలు ఇస్తున్నాయి సార్. మీరు నైంటీస్లో అయితే only few states like Andhra Pradesh, C E O of Andhra Pradesh అని చెప్పి చంద్రబాబు గారు ఉండే వాళ్ళు. కానీ ఇప్పుడు కాంపిటీషన్ is heavy. ఇక్కడ మన దగ్గర తీసుకోపోతారు, మన దగ్గర ఏం తెలుసుకుంటారు, మరి వేరే స్టేట్ పోతారు సార్. బట్ ఇక్కడ మనకు స్పెషాలిటీ ఏమంటే చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, స్టేబుల్ ఉంది అని చెప్పి ఉద్దేశంతో immediately they have confirm sir. This will be the largest steel plant in India once it is done sir.